క్రీస్తునందున వారందరికీ ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలండి. చాలా అత్యవసరమైనటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని మీతో పంచుకుంటానండి. ఒక సేవకుడి గురించి మీతో పంచుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. వారు వారి పేరు enosh paul. Telangana ప్రాంతంలో తిమ్మానగర్ అనే ఏరియాలో వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. గత కొన్ని దినాలుగా వారు అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా వారి సాక్ష్యం చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం. దేవుడు వారిని భయానకమైన అపాయం నుంచి కూడా తప్పించాడు. వారు హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వారు వచ్చారండి. దేవుని సేవ చేస్తానంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే వారు కష్టక్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని పరిచర్య కొరకు వారు దేవుని కొరకు వారు వారి ఇంటిని వారి ఊరిని విడిచిపెట్టి వారు అనేకమైన ప్రాంతాల్లో పరిచర్య చేస్తూ తెలంగాణలో తిమ్మానగర్ అనే ప్రాంతంలో వారు సేవ చేస్తూ ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేసుకొని వారు సేవ చేస్తూ ఉన్నారు. చేస్తున్నటువంటి పరిచర్యలో ఈ రోజుల్లో లెంట్ డేస్ అంటాం మనము, ఫార్టీ డేస్ నలభై రోజుల ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఫ్యామిలీతో వారు లెంట్ డేస్ ముగించుకొని వారు వస్తూ ఉంటే దారి మార్గంలో ఒక అడవి పంది అమాంతంగా రావడం, వీరి మీద అటాక్ చేయడం, వీరు వెంటనే కింద పడిపోయినప్పుడు తీవ్రమైనటువంటి గాయాలు అయిపోయినాయండి. ఇప్పుడు వారి పరిస్థితి చాలా విషాదంగా ఉంది. స్పీడ్లో వస్తున్నటువంటి బైక్ వెంటనే స్లిప్ అయ్యి కింద పడ్డం వల్ల ముగ్గురికి గాయాలైపోయినాయి. ముగ్గురులో కూడా చాలా సీరియస్ పొజిషన్ కనిపిస్తూ ఉందండి. నిజంగా చాలా బాధేసింది. వారి పరిస్థితి వినేటప్పుడు చాలా వేదన చెందాను. ప్రియులారా, మీలో ఎవరైనా సహాయం చేయాలని చెప్పి ఆలోచన ఒకవేళ మీకు ఉన్నట్లయితే, ఒక దేవుని సేవకుడు ఆపదలో ఉన్నాడు. ప్రస్తుతం వీరు చేస్తున్నటువంటి పరిచర్యలో చాలా చిన్న పరిచర్య కనుక ఈ చిన్న పరిచర్యలో ఇది తీవ్రమైనటువంటి పరిస్థితులు దాపురించినప్పుడు వారితో నేను ఫోన్లో మాట్లాడి ఉన్నాను. సోషల్ మీడియా ద్వారా ఒకవేళ ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు పంపించేటువంటి ఆ సహాయం ఏదైతే ఉందో వారికి చేరవేస్తాను, వారికి అందజేస్తాను. కొన్ని రోజుల క్రితం జాన్ పాల్ గారికి ఫైర్ యాక్సిడెంట్ అయింది. మీ పోటలు ఇచ్చినటువంటి ఆ సహాయాన్ని వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మణిపూర్ కోసం మనకు తెలుసు కదా, మణిపూర్ కోసం అనేక మంది దాతలు ముందుకు వచ్చారు, అనేక మంది సహాయం అందించారు, అనేక మంది వెళ్ళి సందర్శించి వచ్చి ఉన్నారు. మీ పోటలు ఇచ్చినటువంటి సహాయాన్ని వారికి అందజేయడం జరిగింది. దేవుని సేవకులు ఇప్పుడు చాలా విషాదకరమైన పరిస్థితుల్లో వారు ఉన్నారు కనుక enosh paul గారు చాలా చిన్న పరిచర్య, రేకుల షెడ్లో వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుకోవడానికి తగినటువంటి అమౌంట్ కూడా వారి దగ్గర లేదు. ఎవరిని ఆశ్రయించాలో అర్థం కాదు. తల్లిదండ్రులు వారి కుటుంబాలను విడిచిపెట్టి వారు సేవకు వచ్చేసారు. సో ఈ రోజున మరలా వారి వైపు తిరిగి వారిని అడగాలంటే కూడా ఇబ్బంది పరిస్థితే, పేద పరిస్థితి. పేద పరిస్థితుల్లోనే వారు దేవుని కొరకు మండాలని చెప్పి ఆశతో ఉన్నారు. దేవుని సేవలో ముందుకు వెళ్తూ ఉన్నారు. మీ సహాయం అందించండి, మీ గుప్పులు విప్పండి. ఒకవేళ మీరు సహాయం అందిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి మీరు తప్పకుండా కాల్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఆ యొక్క నెంబర్కి ఫోన్పే చేయొచ్చు. మీ యొక్క సహాయాన్ని వారికి చేరవేస్తామని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఇన్ఫర్మేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందజేస్తాం. అందరికీ వందనాలండి.
గారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యా praise lord sir.
Praise lord అయ్యగారు.
నేను డేవిడ్ నండి, కాకినాడ.
ఆ, దేవుడు అన్న ప్రైజ్ లార్డ్.
యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చూశాను నేను.
అవునన్నా అవునన్నా.
బాబు కూడా
ఉమ్, ముగ్గురు కన్నా
తగిలినాయా?
పాస్టర్ గారికి నాకు బాగా.
ఓకే ఓకే. హాస్పిటల్కి ఏ హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు?
తెలంగాణ అన్న, తెలంగాణ.
తెలంగాణ.
ఉమ్,
ఓకే ఓకే.
ఉన్నానన్న బైక్ మీద.
అంటే మీరు స్లిప్ అయ్యారా లేకపోతే ఏదన్నా డాష్
పం- పంది గుద్దిందన్న.
అన్నా?
అడవి పంది.
అడవి పందన్నా?
అవునన్న.
అబ్బో.
ఉమ్.
ఓకే ఓకే. ఇప్పుడు ఎలా ఉందన్నా ఇప్పుడు ప్రాబ్లం? పాస్టర్ గారికి బాబు దెబ్బలు తగిలినాయి.
ఉమ్, ఆమె కూడా బాగా దెబ్బలు తగిలినాయి అన్న.
Okay okay. ఏ